తెలుగింటి వారందరికీ నచ్చే గోంగూర పప్పును ఇలా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టంగా చేసి పెట్టండి. ముందుగా కుక్కర్లో 4 గ్లాసుల కందిపప్పును వేసుకొని నీళ్ళతోని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. పప్పు కడిగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే పప్పు తొందరగా కుక్ అవుతుంది. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, కారము, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని తర్వాత కట్ చేసిన గోంగూరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు పప్పు పొంగకుండా చిన్న టిప్ అండి, పైన కొంచెం నూనె వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలిపి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పప్పు గట్టిగా ఉంది కదా, వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఇలా పోసుకొని సరిపడినంత మనం కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పోపుకి ఎండుమిరపకాయలు, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని తర్వాత చితక్కొట్టిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులో వేసుకోవాలి.